ఎర్నిమాంబ అమ్మవారి వార్షిక జాతర బుధవారం ముహూర్తం రాటతో ప్రారంభమైంది. ఆలయ అర్చకుడు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతర నేటి 18వ తేదీ వరకు కొనసాగుతుందని ఆలయ అధికారులు తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు చెప్పారు.
జ్ఞానాపురం విశాఖ నగరం సిటీ నందు జ్ఞానాపురంలో వేయించేస్తున్న శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి దేవస్థానం వార్షిక జాతర సందర్భంగా ఈ సంవత్సరం 5 రోజుల పండుగ చేయటగాను పెద్ద ప్రతి సంవత్సరం కూడా శనివారం, తొలేళ్ళు, ఆదివారం 5 రోజుల ముందు రాట ఉత్సవము, తర్వాత ప్రెస్ మీటు ఇది చేస్తూ ఈ 3 రోజులు కూడా వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అంది. తర్వాత గురువారం నీలధార గ్రామస్తులు మొత్తం సిటీ అంతా కూడా అమ్మవారికి పసుపు నీళ్ళతోటి అభిషేకం చేయడానికి, తదుపరి శుక్రవారం మహాయాగం అమ్మవారి హోమం చేయడానికి నిర్ణయించడమైంది. శనివారం సాయంత్రం దుర్గాలమ్మ అమ్మవారి దేవస్థానం పూల మార్కెట్ నుంచి అమ్మవారి ప్రతిమలతోటి ఊరేగింపు చేయడానికి నిర్ణయించడమైంది. సాయంత్రం 6 గంటలకు అక్కడ ప్రతిమలు మొదలవుతాయండి. అచ్చంపేట గ్రామం తర్వాత కాన్వెంట్ జంక్షన్, జ్ఞానాపురం మీదుగా అమ్మవారి ఆలయానికి ప్రతిమలతోటి ఊరేగింపు జరుగుతుందండి. 18వ తారీఖు ఆదివారం అనుపోత్సవం అత్యంత వైభవంగా చేయడానికి విద్యుత్ అలంకరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఈ నెల 24 శనివారం తేదీని ఏర్పాటు చేయడం అంది. 27వ తారీఖు మారువారం, 27వ తారీఖు కూడా సారి కార్యక్రమం కూడా ఉన్నది. 18వ తారీఖు సాయంత్రం అచ్చంపేట గ్రామస్తులు తీసుకొస్తున్నారండి. క్యూ లైన్లు పెట్టి అందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా పంపించడానికి. తర్వాత చిన్నపిల్లలు, పసిబిడ్డలు ఎవరున్నారో వేరే లైన్లో పంపించడం కానీ, వృద్ధులకు కానీ వేరే లైన్లో పెట్టి పంపించడం జరుగుతుంది.
పండుగ సందర్భంగా స్పెషల్ టికెట్.
ఎప్పుడూ ఉండే టికెట్, స్పెషల్ టికెట్లు ఏమి.